జిల్లాలోని గత రాత్రి నుంచి విస్తారంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చెరువులు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. నాగర్ కర్నూలు మునిసిపాలిటీ పరిధిలోని నాగనూలు చెరువు అలుగులో బుధవారం ఓ వ్యక్తి గల్లంతయ్యాడు. స్థానికుల వివరాల ప్రకారం లింగాల మండలం అంబటిపల్లి గ్రామానికి చెందిన కరుణాకర్, పెద్దకొత్తపల్లి మండలం ముష్టిపల్లి గ్రామానికి చెందిన శ్రీనివాసులు తమ వ్యక్తిగత పనుల మీద నాగనూలు వెళ్లారు. తిరిగి నాగనూలు చెరువు అలుగు మీద నడుచుకుంటూ వస్తుండగా ఈ ఇద్దరు ప్రమాదవశాత్తు నీటిలో కొట్టుకుపోయారు. శ్రీనివాసులు చెట్లను పట్టుకొని బయటికి వచ్చాడు. గల్లంతైన కరుణాకర్ మాత్రం ఆచూకీ తెలియలేదు.
ఈడ బండి పెట్టి అతను పోయిరంట ట్రాక్టర్ మీద. ఈడ బండి పెట్టి అతను పోయిరంట ట్రాక్టర్ మీద.
ఆ.
వేసారుగా ఈ అల్లలు వచ్చారుగా వాడు మంచి తూకం ఉన్నాడు, వాడు దుమ్మేసుకొని వాడు వెళ్ళిపోయాడు.
ఉమ్. ఉమ్.
నేను ముందరకు కొంచెం ఇటు ఇటు వచ్చిన, నన్ను వచ్చింది, నన్ను వచ్చారుగా నేను నేను పోయినా అన్నది.
మరి ఎట్లా వచ్చినా బయటికి?
నన్ను నేను ఇట్లా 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 పోయినా ఇట్లా పోయినా ఇట్లా ఇట్లా అంచుపోటు పోయినా.
ఏ కూలి పని చేస్తావు?
అంచుపోటు వరకు నేను చెట్టు పట్టుకున్నా, పెద్ద చెట్టు పట్టుకుంటే నాకు దాగొచ్చింది, అయిపోయినా నేను, నాకు చచ్చిపోయినా అనుకున్నాను. దాగొచ్చింది దాగొచ్చింది ఓ చెట్టు ఎట్లా అని చెప్పి చెట్లు అన్ని తీసుకుపోయినాను, అన్ని అన్ని తీసుకుపోయి దెబ్బ ఇక ఆ చెట్టు పట్టుకున్నందుకు నాకు ధైర్యం వచ్చింది కొంచెం, కాలుకు భూమి అన్ని అబ్బాయి బతిపోతున్నారు దేవుడు అని అట్లా ఒకటి ఆ ధైర్యం.
ఎన్ని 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 ఏళ్ళకి?
రాత్రి ఏడు అయింది.
అక్కడ అక్కడ అక్కడ.
అక్కడ ఎందుకు పోయారు?
నేను పెళ్లి కాడు అది కాదు, పదింటికి పోయినా ఆయన కలుపుకొని దీనికి వచ్చినాడు.
ఆయన కరుణాకర్
తెలుసా నీకు ఆయన?
అంటే ఇంకా కులం ఒకటి,
ఏంటి?
ముదిరాజ్.
ముదిరాజు.
ఇందిరాజు.
మాజీ ఎంపీటీసీ భర్త.
వెళ్ళిండు.
మా ఆయన ఆ, ఏడు గంటల మా ఆయనని కర్ణాకర్, టీ కర్ణాకరు.
ఎవరు?
ఐదున్నరకి ఇంటికి బయటికి వెళ్ళి నేను లేకున్నా సార్. మళ్ళా నాకు వచ్చి అతనే వచ్చి మా ప- ఇంటి పక్కన మా మామయ్య వచ్చి ఇట్లా నీళ్ళలో పడిపోయిండు, నేను పట్టుకుంటే ఆగలేదు, ఇద్దరం చెరువు కొద్దిగా పడిపోయినామని చెప్పింది సార్. దానికోసం రాత్రి వచ్చి దోలాడిర్రు, దొరకలేదు.
ఎన్ని పోయినారు?
కళ్ళు అంతా ఆగని కన్ను బండి ఇక్కడ పెట్టేసి కళ్ళు
ఎన్ని గంటలకు పోయినారు?
ఐదున్నరకి ఇంటికెళ్ళి బయలుదేరిండు. నేను నేనే డ్యూటీకి పోతా సార్. పోలీసు వాళ్ళు ట్రై చేసిన సార్.
దొరకలే.
నాకు ఏడు పావుతక్కువ ఏడు గంటల టైంలో తెలిసింది, ఏడు గ- ఏడు గంటల టైంలో మధ్యలో. మరి ఏడు అంటే ఇప్పటి వరకు ఇంకా మీరు చూడండి, పన్నెండు గంటలు అయింది. పన్నెండు.